కార్యములను చేయలేకపోయారు. ఏలియా ఎలీషాని చూసుకున్నట్లయితే ఎలీషా రెండంతల అభిషేకం పొందుకున్నాడు. కానీ ఎలీషా ఏలియా వలె దేవుడు ఆ యొక్క రథములతో తీసుకెళ్ళడము, మరణాన్ని జయించి ఆయన వెళ్ళలేకపోయాడు. యేసుప్రభు వారు ఇక్కడ మనతో ఏమంటున్నారంటే యోహాను సువార్త పద్నాలుగు పన్నెండవ వచనంలో మనం గమనించినట్లయితే, నేను తండ్రి యొద్దకు వెళుచున్నాను గనుక నేను చేయు క్రియలు
నేను తండ్రి యొద్దకు వెళుచున్నాను గనుక నేను చేయు క్రియలు నాయందు విశ్వసి విశ్వాసముంచు వాడును చేయును.
నాయందు విశ్వాసముంచు వాడును చేయును, వాటికంటే మరి గొప్పవియు అతడు చేయునని
వాటికంటే మరి గొప్పవియు అతడు చేయునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అంటున్నాడు. యేసుప్రభు వారి మాట ఇక్కడ నా శిష్యులతో మనతో ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నాడంటే, జనరేషన్ ఒక జనరేషన్ నుండి ఇంకొక జనరేషన్ అడ్వాన్స్డ్గా ఏ విధంగా అయితే టెక్నాలజీ పెరుగుతుందో, ఏ విధంగా అయితే టెక్నాలజీ పైకి కిందికి ఇప్పుడు మనం వెళ్తున్న కొద్దీ ఏ విధంగా అయితే పెరుగుతుంటుందో, ఇప్పుడు ఒక లాస్ట్ టైం మనం చూసుకున్నట్లయితే టెక్నాలజీ ఈ సంవత్సరానికి పోయిన సంవత్సరానికి మారుతుంది. అదేవిధంగా యేసుప్రభు వారు ఏమంటారంటే మనకన్నా గొప్ప కార్యాలు, నాకన్నా గొప్ప కార్యాలు మీరు చేయాలి అని దేవుని మాటలను, దేవుని యొక్క కార్యాలను ఇక్కడ నేను తండ్రి యొద్దకు వెలుచున్నాను గనుక నేను చేయు క్రియలు నాయందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పవియు అతడు చేయునని మీతో నిశ్చయంగా చెప్పు. అంటే ఎవరైతే విశ్వసిస్తారో యేసు ప్రభువాన్ని అంగీకరించి ఆయన కార్యములను వారు ఇంకా గొప్ప కార్యములు చేయాలని దేవుడు ఆశిస్తున్నాడు. అయితే ఇక్కడ ఏలియాని మనం చూసుకున్నట్టయితే ఏలియా రెండవ రాజులు Second Kings chapter two verse nine, రాజులు గ్రంథంలో మన ఏలియా రెండంతల అభిషేకము అంటే ఒకరికంట ఎక్కువ అద్భుతాలు చేయాలని దేవుడు ఆశించినాడు. దేవుడు యేసుప్రభు వారు ఇంకా ఆయన కన్నా గొప్ప కార్యాలు మనం కూడా చేయాలనే ఆశ మనలో ఉండాలి ప్రతి ఒక్కరిలో అని ఈ మాటలు మనతో ఆయన చెప్పి ఉన్నాడు. ఏమన్నాడంటే, నేను తండ్రి వద్దకు వెళుచున్నాను కాబట్టి నా అందు విశ్వాసం ఉంచువాడు నా క్రియలను, నాకన్నా గొప్ప క్రియలను వారు చేయాలి అనే ఒక ఉద్దేశాన్ని యేసుప్రభు వారు కలిగి ఉన్నారు. కాబట్టి మనం వాటి గురించి ప్రార్థించి మనం కూడా ఆయన క్రియలను మన జీవితంలో మనం జరిగించుకోవాలి. ఆశ్చర్యకార్యాలను, ఆయన చేసిన క్రియలను మనం కూడా చేసేవారు ఉన్నారు. రెండో రాజులు రెండు తొమ్మిది.
వారు వారు దాటిపోయిన తర్వాత ఎలీయా ఎలీషాను చూచి, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి చేయకోరుదువో దాని నడుగుమని చెప్పగా, ఎలీషా నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నా మీదికి వచ్చునట్లు దయచేయుమనెను.
రెండు పాలు నా మీదికి వచ్చినట్లు దయచేయమనను. ఇక్కడ ఎలీషా ఎలీషా పైకి వెళ్ళిపోతున్నప్పుడు ఏలియా పైకి వెళ్ళిపోతున్నప్పుడు ఈ ఎలీషా చూసి నేను కా ఏం కావాలి నీకు అని ఏలియా అడిగిండు. ఏలియా అడిగినప్పుడు నాకు నీ ఆత్మలో రెండంతల పాలు కావాలి, అంటే రెండంతల అభిషేకము కావాలి. యేసుప్రభు వారు ఏ విధంగా అభిషేకించబడ్డారో ఇప్పుడు మన మీద ఆయన తర్వాత మన జనరేషన్ కాబట్టి మనము యేసుప్రభు వారి యొక్క రెండంతల అభిషేకాన్ని మనము కలిగి ఆయన అందుకనే మీరు నాకన్నా గొప్ప కార్యాలు చేస్తారు. ఎలీషా ఏ విధంగా అయితే ఏలియా వద్ద అభిషేకము రెండంతల ఆత్మను పొందుకొని రెండంతల అభిషేకము ద్వారా గొప్ప కార్యాలను ఏ విధంగా అయితే ఆశించాడో అలాంటి ఆశను మనం కూడా కలిగి ఉండాలి. ఈ సంవత్సరము నూతన సంవత్సరంలో మనము ఒకే పాలు, ఒక రెండు వేల ఇరవై ఐదులో ఒక పాలు ఉన్నారేమో, కానీ ఇప్పుడు రెండవ పాలుగా రెండవ రెండు వేల ఇరవై ఆరులో రెండంతల అభిషేకమును కలిగి ఉండాలని దేవుడు మనతో ఈరోజు మాట్లాడుచున్నాడు. ఎలీషా ఏ విధంగా అయితే ఆశపడ్డాడో, నాకు రెండంతల అభిషేకము నీ వద్ద నుంచి నాకు కావాలి, రెండు సార్లు నా మీదికి వచ్చినట్లు రెండు పాళ్ళు అంటే ఈసారి నాకు రెండంతల అభిషేకము కావాలి అని ఎలీషా ఆశిస్తున్నాడు. అభిషేకము రెండంతలుగా, పోయిన సంవత్సరం మీకు ఒక్క శాతమే, ఒక్క నార్మల్గానే ఉన్నారేమో, కానీ ఈసారి రెండంతల అభిషేకము ద్వారా దేవుడు మనల్ని నింపి ఎలీషా ఏ విధంగా అయితే ఆశ కలిగి ఉన్నాడో, ఎలీషా నాకు రెండంతల అభిషేకం కావాలి. అందుకతడు పదవచనంలో అప్పుడు ఏలియా ఏమంటున్నాడో అటు చూద్దాం.
అందుకతడు, నీవు అడిగినది కష్టతరముగానున్నది, అయితే నీ యొద్ద నుండి తీయబడినప్పుడు నేను నీకు కనబడిన యెడల ఆ ప్రకారము నీకు లభించును, కనబడని యెడల అది కాకపోవునని చెప్పెను.
అందుకతడు నీవు అడిగినది కష్టతరముగానున్నది, అయితే నీ యొద్ద నుండి తీయబడినప్పుడు నేను నీకు కనబడిన యెడల ఆ ప్రకారము నీకు లభించును, కనబడని యెడల అది కాకబోనని చెప్పాను. అయితే ఏలియా పైకి వెళ్ళిపోయేటప్పుడు నేను నీకు కనబడితే నీకు రెండంతల ఆత్మ నీ మీదకి వస్తుంది అన్నాడు. అయితే ఎలీషా ఎప్పుడైతే తన సేవకుడు, తన దైవజనుడు ఎప్పుడైతే పైకి వెళ్ళిపోతుంటాడో ఎలీషా చూస్తాడు. ఎలీషా చూసి నా తండ్రి నా తండ్రి అన్నప్పుడు ఆయన మీద ఉన్న దుప్పటి ఎలీషా మీద పడుతుంది. అప్పుడు ఆయన రెండంతల అభిషేకాన్ని పొందుకొని ఆ యోర్దాన్ నదిని ఎప్పుడైతే వారు యోర్దాన్ నదిని రెండు పాయలుగా చీల్చి, ఏలియా ఏ విధంగా రెండు పాయలుగా చీల్చాడో అదేవిధంగా ఎలీషా కూడా ఆ యోర్దాన్ నదిని రెండు పాయలుగా చీల్చి దాని నుంచి నడుచుకొని బయటకు వస్తాడు. అంటే రెండంతల అభిషేకాన్ని ఎలీషా పొందుకున్నాడు. అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మనం రెండంతల అభిషేకము దేవుని వద్ద నుంచి పొందుకొని యేసు ప్రభు వారు ఏ విధంగా అయితే అన్నారో, మీరు నాకన్నా గొప్ప కార్యాలు చేస్తారు. ఎలీషా ఏలియా కన్నా గొప్ప కార్యాలు చేశారు. ఆయన అన్ని అభిషేకమును రెండంతల అభిషేకాన్ని పొందుకొని తర్వాత ఏలియా తర్వాత ఎలీషా అనేకమైన కార్యములను జరిగించున్నాడు. అదేవిధంగా ఇంకా ఏం కార్యాలు చేశాడు? రెండవ రాజులు పదమూడు ఇరవై ఇరవై ఒకటి.
పదమూడో అధ్యాయము రెండవ రాజులు ఇరవై ఇరవై ఒకటి.
తర్వాత ఎలీషా మృతి పొందగా
ఎలీషా ఏమైందంటే ఇక్కడ మృతి పొందిండు.
మృతి పొందగా
ఆయన రెండంతల అభిషేకాన్ని పొందుకున్నాడు. కానీ ఎలీషా నేను కూడా నా యజమాను వలె, నేను కూడా నా యొక్క దైవజనుడు ఏ విధంగా వెళ్ళాడో నేను చూశాను కదా, అలాంటి అభిషేకము అలాగా నేను కూడా వెళ్ళాలి అనే అభిషేకాన్ని అతను ప్రార్థన చేసి లేకపోయచ్చు. ఇక్కడ ఆయన ఏం చేశాడంటే చనిపోయాడు ఎలీషా. కానీ ఏలియా చనిపోకుండా పరలోకం రాజ్యానికి వెళ్ళాడు. ఈయన ఆ అభిషేకాన్ని, రెండంతల అభిషేకాన్ని కలిగి ఉన్న వ్యక్తి, ఈయన ఆ యొక్క ఆశీర్వాదమును, ఆ విధంగా మరణాన్ని చూడకుండా వెళ్ళే అభిషేకాన్ని ఏలియా దేవుణ్ణి అడగకుండా ఆయన నార్మల్గా మృతి పొందాడు.
ఎలీషా ఎలీషా
కానీ మృతి పొందినప్పటికీ, ఎలీషా మృతి పొందినప్పటికీ ఇక్కడ ఏం జరిగిందో చూద్దాం.
ఎలీషా మృతి పొందగా వారు అతనిని సమాధిలో ఉంచిరి. ఒక సంవత్సరం గడిచిన తరువాత మోయాబీయుల సైన్యము దేశం మీదికి వచ్చినప్పుడు కొందరు ఒక శవమును పాతిపెట్టుచు సైన్యమునకు భయపడి ఆ శవమును ఎలీషా యొక్క సమాధిలో ఉంచగా, దింపిన ఆ శవము ఎలీషా శల్యములకు తగిలినప్పుడు అది తిరిగి బ్రతికి కాళ్ళు మేపి నిలిచెను.
హల్లెలూయా. అంటే ఇక్కడ రెండంతల గల అభిషేకం కలిగిన ఈ యొక్క ఎలీషా, ఎలీషా రెండంతల పాలు ఆత్మను పొందుకున్న ఎలీషా, ఆయన ఎముకలు ఎముకల్లో కూడా జీవం ఉంది. ఆయన ఎముకల వద్దకు ఒక శవం వచ్చి తాకినప్పుడు ఆ శవం కూడా లేచి నిల్చుంది. అంటే ఈయన దేవుని అభిషేక రెండంతలు కలిగి ఉన్న వ్యక్తి మరణాన్ని చూడకుండా నేను వెళ్ళాలి, ఎలీషా నా యొక్క యజమాను వల్ల నేను కూడా వెళ్ళాలని ఆయన క్లెయిమ్ చేసి ఉంటే, ఆయన కూడా దాన్ని ప్రార్థించి దేవుని అడిగి ఉంటే, ఆ విధంగానే దేవుడు అతన్ని తన యజమానుడు ఏ విధంగా అయితే రెండు పాలు పొందుకున్నాడో, ఏ విధంగా అయితే ఆయన మరణాన్ని చూడకుండా పరలోక రాజ్యం నుంచి ఒక రథములో వచ్చి ఏ విధంగా అయితే వెళ్ళాడో అలాగనే నేను కూడా వెళ్ళాలి అని ఈ యొక్క ఎలీషా అడిగి ఉంటే దేవుడు ఆ విధంగా చేస్తుండే. కానీ ఇక్కడ ఇంకొక అభిషేకం ద్వారా ఇంకొక వ్యక్తి, చనిపోయిన వ్యక్తి కూడా ఆయన ఎముకలకు తాకి, సంవత్సరం తర్వాత ఆయన ఎముకలకు తాకినప్పుడు ఆ ఎముకల నుంచి జీవం వచ్చి ఆయన కూడా బ్రతికున్నాడు. అంటే రెండంతల అభిషేకాన్ని వారు పొందుకున్నారు. మనం కూడా దేవుని యొక్క సామర్థ్యాన్ని ఈ సంవత్సరం రెండంతల అభిషేకంతో మనం వెళ్ళాలి. ప్రతిసారి మనము ఎలీషా ఏ విధంగా అయితే నాకు రెండంతల అభిషేకము కావాలని ఏలియా అని అడిగాడో, అదేవిధంగా దేవుని మనం కూడా ప్రభువా మాకు రెండంతల అభిషేకము, యేసు ప్రభువారు ఏ విధంగా అయితే మీరు విశ్వసించినట్లయితే రెండంతల అభిషేకం మీ మీదకి వస్తుందని అలాంటి అభిషేకము కలిగి వారు జీవించారు. కాబట్టి మనం కూడా అలాంటి అభిషేకాన్ని దేవుని దగ్గర నుంచి అడిగి పొందుకోవాలి. లూకా సువార్త ఒకటి పద్నాలుగు పదిహేడులో ఎలీషా యొక్క ఆత్మ ఏలియా యొక్క ఆత్మ ఎవరి మీదకి వస్తుందంటే యోహాను మీదకి వస్తుంది. కానీ యోహాను చెరలో ఆయన ఈ యొక్క ఎలి ఎలీషా యొక్క అభిషేకమును ఆయన క్లెయిమ్ చేయలేకపోయాడు, దాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయలేకపోయాడు. లూకా సువార్త నాలుగు ఒకటి పద్నాలుగు నుంచి పదిహేడు వరకు.
అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేలులో అనేకులను ప్రభువైన వారి ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పెను. మరియు అతడు తన్ తండ్రుల హృదయములను పిల్లల తట్టును, అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభు కొరకు ఆయతపడిన ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెలుచు వెళ్ళును కనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును.
త్రిప్పును. మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును తెప్పి ప్రభు కొరకు ఆతపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహానందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషించెదరు.
అతడు పుట్టిన.
హల్లెలూయా. అయితే దూత వచ్చి ఇక్కడ జకర్యాతో మాట్లాడుచున్నాడు. యోహాను జన్మించబోతున్నాడని ఒక సువార్త ఆ వర్తమానము ఆ యొక్క జెకర్యా తన తండ్రి అయిన జకర్యాతో దూత మాట్లాడచ్చు. ఏమన్నారంటే, ఇదిగో నీ కుమారుడు జన్మించబోతున్నాడు, అతను గొప్ప కార్యములు చేస్తాడు, దేవుని త్రోవ త్రోవను సరళపరుస్తాడు, ఆయన ముందుగా వస్తాడు, ఏలియా ఆత్మను ఏలియా శక్తిని కలిగి ఆయన ఉంటాడని దూత చెప్పినప్పటికీ ఆయన చెరసాలలో వేయబడి చంపబడినట్టు మనం చూస్తాం. ఎందుకు? ఆయన ఏలియా శక్తి కలిగి ఉన్నవాడు, దేవుని శక్తిని ఏలియా మీద వచ్చిన రెండంతల అభిషేకమును ఎలీషా ఏ విధంగా అయితే కలిగి ఉన్నాడో అదేవిధంగా ఈ యొక్క యోహాను కూడా, బాప్టిజం ఇచ్చి యోహాను కూడా అదే శక్తిని కలిగి ఉన్నాడు. రెండంతల అభిషేకమును కలిగి ఉన్న వ్యక్తి ఆయన దేవుని వద్ద నుంచి ఆ యొక్క శక్తిని, దేవుని మాటలను అనేకులకు బోధించాడు. కానీ ఒక విషయంలో చూసుకున్నట్లయితే ఆయన ఎలీషా యొక్క శక్తిని, ఎలీషా యొక్క ఆత్మ యొక్క శక్తిని, ఆయన మరణమును కూడా చూడకుండా వెళ్ళాడు కదా, అలాంటి శక్తిని కూడా నేను కలిగి ఉన్నానని దేవునికి మొరపెట్టి అలాంటి శక్తి గల సామర్థ్యాన్ని చూపించినట్లయితే ఆ ప్రార్థన ద్వారా అతడు కూడా అనేకులకు ఏలియా ఏ విధంగా అయితే రెండంతల అభిషేకం కలిగి ఉన్నాడో, ఎలీషా ఏ విధంగా అయితే రెండంతల అభిషేకం కలిగి ఉన్నాడో అలాంటి రెండంతల అభిషేకము ఈ యోహాన్ మీద కూడా ఉంది. మనం కూడా రెండంతల అభిషేకము దేవుని ద్వారా పొందుకున్నాం, కానీ మనము దాన్ని అడగక, దాన్ని పొందుకోలేక, దాన్ని చూపించలేక అక్కడే అయిపోయాం. ఎందుకంటే ఎలీషా పొందుకున్నాడు, కానీ ఆయన అడిగాడు, దేవా రెండంతల అభిషేకం నాకు కావాలి, ఏలియా మీద ఉన్న అభిషేకం రెండంతలుగా నా మీద కావాలని అడిగాడు. కానీ దాన్ని లాస్ట్ వరకు మొత్తం అంతగా వాడుకోలేకపోయాడు. కాబట్టి మనము ఈ సంవత్సరము ఆయన రెండంతల అభిషేకాన్ని యేసుప్రభు అన్నారు, మీరు నాకన్నా గొప్ప కార్యాలు చేస్తారు. యేసుప్రభు వారి ఏ విధంగా అయితే ఆయన ఆత్మ కలిగి ఉన్నాడో అలాంటి ఆత్మను దేవుడు మనకిచ్చున్నాడు. కాబట్టి ఇప్పుడు ఆయన వల్లే మనము కూడా రెండంతల అభిషేకముతో ఈ సంవత్సరము నడవాలని దేవుడు ఈరోజు మనల్ని అభిషేకించబోతున్నాడు. ఈరోజు మనకి రెండంతల అభిషేకం ద్వారా ఏలియా ఆత్మను దేవుడు ఈరోజు మన మీద కుమ్మరించి, యేసుప్రభు వారి ఆత్మ రెండంతల ఆత్మను మనలో నుండి ఏలియా వరకు ఒక యోహాను బాప్టిజం వచ్చి యోహాను వరకు, తర్వాత యేసుప్రభు వారు ఏలియా తర్వాత యేసుప్రభు వారు వచ్చి గొప్పగా ఆయన కార్యములను చేసి, తర్వాత ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, మీరు నేను వెలుచున్నాను కాబట్టి మీరు నా కార్యాలు, నన్ను విశ్వసించేవారు నా కార్యాలను, అదేవిధంగా నాకన్నా గొప్ప కార్యాలను మీరు చేస్తారు అనే విశ్వాసముతో మీరు ఆత్మను రెండంతలుగా పొందుకొని ఇక నీ మీరు కార్యాలు జరిగించే వారై ఉండాలని దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. రెండవ రాజులు రెండు పదిహేను రెండో రాజులు రెండు పదిహేను రెండో రాజులు రెండు పది పదిహేను
యెరికో దగ్గర నుండి కనిపెట్టుచుండిన ప్రవక్తల శిశువులు అతని చూచి, ఏలీయా ఆత్మ ఎలీషా మీద నిలిచియున్నదని చెప్పుకొని అతనిని ఎదుర్కొనబోయి అతనికి సాష్టాంగ నమస్కారము చేసి అతనితో ఇట్లనిరి, ఇదిగో నీ దాసులమైన మా యొద్ద ఏ
అంటే ఇక్కడ రెండంతలుగా ఉందని ఇక్కడ చూపిస్తున్నాడు, క్లియర్గా రాయబడి ఉంది. చూచి ఏలియా ఆత్మ ఎలీషా మీద నిలిచి ఉన్నదని చెప్పుకొని అతన్ని ఎదుర్కొనబోయి అతనిని సాష్టాంగం. అంటే ఇక్కడ రెండంతల అభిషేకం ఎవరి మీదకి వచ్చింది?
ఎలీషా.
ఎలీషా మీదికి ఏలియా యొక్క అభిషేకం వచ్చింది. అయితే ఇప్పుడు యేసు ప్రభువారిని అంగీకరించిన ప్రతి ఒక్కరి మీదకి ఎవరు వస్తారు? యేసు ప్రభువారి ఆత్మ మన మీద కూడా ఉందంట. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే యేసు ప్రభువారు అందుకే ఒక మాట మాట్లాడారు ఇందాక యోహాను సువార్త పద్నాలుగు పన్నెండులో, ఆయన పొందుకున్న ఆత్మలో రెండంతల అభిషేకముతో ఎవరైతే విశ్వసిస్తారో వారు కూడా నాలాంటి కార్యములు చేయడానికి దేవుడు వారి మీద కూడా రెండంతల అభిషేకమును ఇచ్చి ఉన్నాడు అని చెప్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మన మీద కూడా దేవుడు రెండంతల అభిషేకం, ఏలియా మీద ఏ విధంగా అయితే ఏలియా మీద ఉన్న అభిషేకం ఎలీషా మీదకి వచ్చిందో, ఎలీషా మీద ఉన్న అభిషేకం యోహాను మీదకి వచ్చిందో, తర్వాత యేసుప్రభు వారు ఇప్పుడు యేసుప్రభు తర్వాత మన మీదికి ఆయన అభిషేకం వచ్చింది కాబట్టి, రెండంతల ఆత్మ మన మీద ఉంది కాబట్టి ఇప్పుడు మనము ఆయన సామర్థ్యంతో నడవాలని ఈ సంవత్సరంలో దేవుడు మన రెండంతల అభిషేకంతో మనల్ని ఆశీర్వదించి, మనల్ని అభిషేకించి ఆయన శక్తి సామర్థ్యాలను మన ద్వారా ఆయన చూపించాలని ఆశపడుచున్నాను. మలాకి నాలుగు ఐదు ఆరు. మలాకి నాలుగవ అధ్యాయము ఐదు ఆరు. Malachi chapter four verse five six. Matthew ముందుంటుంది. మలాకి నాలుగు ఐదు ఆరు, నాలుగో అధ్యాయము ఐదు ఆరు.
యెహో యెహోవా
యెహోవా నియమించిన భయంకరమైన ఆ మహాదినము రాకమునుపు నేను ప్రవక్తయగు ఏలియాను మీ యొద్దకు పంపుదును.
భయంకరమైన ఆ మహాదినము రాకమునుపు నేను ప్రవక్తయగు ఏలియాను
నేను వచ్చి దేశమును శపించకుండునట్లు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టును, పిల్లల హృదయమును తండ్రుల తట్టును తిప్పుదును.
శపించకుండునట్లు పిల్లల తట్టును తండ్రుల తట్టును త్రిప్పును.
అంటే దేవుని ఆత్మ ఈ అంత్యకాల దినములో మొదటిగా మన మీదకి వచ్చి మనం ఏలియా వలె రథములతో ఏ విధంగా అయితే మరణాన్ని జయించి వెళ్ళాడో అలాంటి అభిషేకాన్ని పొందుకొని తండ్రుల వైపు కుమారుల వైపు, కుమారుల తండ్రుల వైపు తిప్పి ఆయన బలముతో, ఆత్మతో, శక్తితో మనము జీవించాలని, మొదటిగా మరణాన్ని కూడా జయించే వారమై ఉండాలని ఆ ఆత్మను మొదటిగా నేను వచ్చి నేను రెండో రాక రాబోతున్నప్పుడు సిద్ధపడాలంటే మొదటిగా మరణాన్ని జయించే ఆత్మ ఏలియాలో ఉంది కాబట్టి ఏలియా మరణాన్ని జయించి వెళ్ళిపోయాడు. కానీ అలాంటి ఆత్మను ఎలీషా మీదకి ఇచ్చాను, కానీ ఎలీషా ఆ మరణాన్ని జయించలేకపోయాడు. కానీ అదేవిధంగా యోహానికి ఇచ్చాం. యోహాను కూడా అలాంటి అభిషేకాన్ని పొందుకున్న వ్యక్తే. రెండంత అభిషేకాన్ని, ఆత్మ శక్తిని, ఏలియా యొక్క ఆత్మయు శక్తిని కలిగి ఉన్న వ్యక్తి అతను దేవుని యొక్క ఆ యొక్క మరణాన్ని జయించలేకపోయాడు. ఇద్దరు కూడా జయించలేకపోయారు. తర్వాత యేసుప్రభు అయితే ఆయన జయించాడు కాబట్టి, మరణాన్ని మింగివేశాడు కాబట్టి ఆయన మరలా వచ్చేటప్పుడు నేను మీరు కూడా మరణాన్ని జయించే వారమై ఉండాలి. అందుకే ఏలియా ఆత్మ మొదటిగా పంపిస్తున్నాను. ఆయన వచ్చిన తర్వాత మత్తయి సువార్తలు ఏం జరుగుతుందో చూద్దాం. మత్తయి సువార్త ఆయన వచ్చి ఏం చేస్తాడు? ఏలియా వచ్చి పదిహేడు పది పదమూడు అంటే సరళం చేస్తాడంట. ఆయనకు మార్గాన్ని సరళం చేశాడు. మత్తయి సువార్త పదిహేడు పది పది నుంచి పదమూడు వరకు.
Matthew seventeen ten to thirteen.
అప్పుడు ఆయన శిష్యులు, ఇలాగైతే ఏలియా ముందుగా రావలెనని శాస్త్రులెందుకు చెప్పుచున్నారని ఆయనను అడిగిరి. అందుకు ఆయన, ఏలియా వచ్చి సమస్తమును చక్కపెట్టునట్లు మాట నిజమే.
చక్కబెట్టును.
అయినను ఏలియా ఇదివరకే వచ్చెను. వారతనిని ఎరుగక తన తమకిష్టము వచ్చినట్లు అతని యెడల చేసిరి. మనుష్య కుమారుడు కూడా అలాగే వారి చేత శ్రమలు పొందబోవుచున్నాడని మీతో చెప్పుచున్నాను నేను.
అంతే, సమస్తము చక్కబెట్టునను మాట నిజమే. ఏలియా వచ్చి సమస్తమును చక్కబెట్టునను మాట నిజమే. అంటే మొదటిగా దేవుడు రాక ముందు సమస్తము చక్కబెట్టాలి. అంటే సమస్తము దేవుని ఆత్మను రెండంతలుగా మన మీద కుమ్మరిస్తున్నాడు. ప్రార్థన చేసుకో. ఆయిల్ అభిషేకం తల మీద పెట్టుకో. Thank you lord యేసయ్య. అవును ప్రభా, ఈరోజు అభిషేకం ద్వారా రెండంతల అభిషేకమును ఏలియా మీద కుమ్మరించినావు. ఏలియా మీద నుంచి ఎలీషా మీద కుమ్మరించినావు. ఎలీషా నుంచి యోహాను మీద కుమ్మరించినావు ప్రభా. యేసయ్య కూడా రెండంతల ఆత్మను కలిగి ఉన్నాడు. ఆ రెండంతల ఆత్మను ఈరోజు మాకు కూడా దయచేసి ఈ నెల రెండు వేల ఇరవై ఆరు నుంచి మొదటి నెల నుంచి నూతన ఆరంభాలు, నూతన రెండంతల అభిషేకముతో ప్రతి ఒక్క అంధకార శక్తులను జయించి, ఆకలితున్న మరణాన్ని కూడా మేము జయించి ఏలియా వలె పరలోక రాజ్యంకి ఏ విధంగా అయితే రథములతో వెళ్ళాడో ప్రభు, అలాంటి అభిషేకం మాకు దయచేయండి. మరణాన్ని జయించి వెళ్ళేవారిగా, నీ రాకడకు సిద్ధము చేసేవారిగా, సంఘములను సిద్ధపరిచేవారిగా, సంఘం పాదాల కిందికి మరణం వచ్చి, అవునా ఇక మీరు ఎవరునూ సంఘంలో ఉన్న వారు చనిపోకుండా వారి పాదాల కిందికి ఆ మరణం వచ్చి, అవునయ్యా వారు ఎలీషా వలె వెళ్ళుటకు, అవునా ఏలియా వలె వెళ్ళుటకు, అవునా ఎలీషాకి ఇచ్చే అభిషేకం కానీ వాడుకోలేకపోయాడు. ఎలీషా యోహాను కూడా వాడుకోలేకపోయాడు. యేసుప్రభు వారు అయితే మరణాన్ని జయించారు. అదేవిధంగా మేము కూడా మరణాన్ని జయించే వారిమై ఉండి నీ యొక్క రాకడకు సిద్ధపరచుటకు అవునా మమ్మల్ని అభిషేకించి బలబల బహుబలంగా మమ్మల్ని వాడుకోమని, ఇది మొదలుకొన్న నూతన ఆరంభాలు, నూతన మా కార్యాలు, బలమైన రెండంతల అభిషేకం మా మీద కుమ్మరించుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
సాక్రమెంట్ తీసుకో. దేవుడు రెండంతల అభిషేకాన్ని మనకి ఈరోజు ఇచ్చినాడు. అదేవిధంగా సాక్రమెంట్ కూడా తీసుకుందాం. దేవుని యొక్క శక్తిని, సామర్థ్యాన్ని ఈరోజు మనం చూస్తాం. Thank you lord యేసయ్య. ఈ యొక్క రొట్టె ద్వారా, నీ శరీరం ద్వారా, మరణం లేని శరీరం, రక్తములో అవునా ఏ పాపము లేదు. అవునయ్యా, మేము నీ శరీర రక్తము తినుచుండగా మా దేహాలను కూడా మీ దేహం వలె మరణాన్ని జయించిన ఆ యొక్క దేహం వలె మా దేహంలో మార్చండి. నీ రక్తం, నీ శరీరం నిజమైన ఆహారం, నిజమైన పానం. ఇది ఆహారం పరలోకం నుంచి వచ్చిన ఆహారము కాబట్టి దీన్ని తిని వారు మరణం లేకుండా, అవునా, వ్యాధి లేకుండా, అప్పులు కానీ ఏ బలహీనత లేకుండా మంచి ఆరోగ్యంతో ఉండి జయించి, మరణాన్ని జయించి మీ పరలోక రాజ్యంలో నువ్వు ఏ విధంగా అయితే వెళ్ళావో ప్రభా, అలాంటి సామర్థ్యంతో నీ శరీరాన్ని తినుచుండగా మా మాంసంలో కూడా మీలాంటి మాంసం, మీలాంటి శక్తిని మాకు దయచేసి రెండంతల అభిషేకము, రెండంతలుగా మీ యొక్క కార్యాలు మీరు చేసిన వాటికంటే ఎక్కువ కార్యాలు మా మా ద్వారా జరిగించమని నీ శరీరాన్ని రక్తాన్ని తింటా వచ్చున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్.
ఆఖరి ప్రార్థన చేసుకుందాం. Thank you lord యేసయ్య, నీకే వందనాలు. మహాగణుడా, మహాపరిశుద్ధమైన దేవా, అవునా ఈ రోజు మాతో మాట్లాడిన ఏలియా అభిషేకం ఏ ఏ విధంగా అయితే రెండో రెండు పాళ్ళుగా ఎలీషా మీదకి వచ్చిందో, ఏ విధంగా యోహాను మీదకి వచ్చిందో, అవునా యేసు యేసు ప్రభు వారు ఏ విధంగా అయితే రెండంతలుగా మీరు మాకన్నా గొప్ప కార్యాలు చేస్తారన్నారు ప్రభు, అలాంటి అభిషేకమును ఈరోజు మాకు ఇచ్చినందుకు వందనాలు. అవునయ్యా, ఇది మొదలుకొని ఈరోజు శక్తితో బలముతో మేము నడిచేటట్టు అనేకమైన శక్తులు, అనేకమైన అంధకార శక్తులను, అనేకమైన బంధకాలను విడిపించుటకు, మళ్ళీ ఆత్మతో నింపి తన వైపు కుమారుడు తిప్పేటట్టు సిద్ధవారుగా మరణంగా మేము మా బిడ్డల కిందికి రప్పించి, అవునయ్యా జయించి పరలోకానికి ఏ విధంగా అయితే ఏలియా వెళ్ళాడో ప్రభా, అలాంటి సాక్ష్యాలను మా సంఘంలో నుంచి లేవనెత్తి అనేకులు చూసి ఆశ్చర్యపోయే విధంగా మీరు అక్కడకు సిద్ధపరిచి సమస్తం మీద అధికారము కలిగి ఉండి, అవునయ్యా వధువు సిద్ధపడటకు మమ్మల్ని ఈ రోజు నుంచి మీరు మార్చినందుకు వందనాలు. ఇంకా అనేకమైన ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో, ఎవరైతే ఇంకా బలహీనతలో ఉన్నారో వారిని కూడా ముట్టి స్వస్థపరచండి. చూస్తున్న వారిని, ఆన్లైన్లో చూస్తున్న వారిని ముట్టి స్వస్థపరచండి, విడుదల పెంచండి. ప్రతి అంధకార శక్తి నుంచి, చీకటి శక్తి నుంచి, అనారోగ్యం నుండి, ప్రతి నొప్పుల నుండి, బలహీనతల నుండి అవునా విడిపించండి. పిల్లల పిల్లలు దయచండి. బలమైన కార్యములు నీ ఆత్మ ద్వారా జరిగించి అనేక సాక్ష్యాలను దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం కూడి వచ్చిన పరిశుద్ధందరికీ, ఇంకెవరైతే రాలేకపోయారో, ఎవరైతే ఇంకా ఆన్లైన్లో చూస్తున్నారో, ఇంకెవరైతే ప్రయాణంలో ఉన్నారో వారికి కూడా సదాకాలము తోడై ఉండి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.